Repu guruvaram udayam నిద్ర levagane ఈ ఒక్క పని చేయండి చాలు, మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు దూరమైపోతాయి. ఉదయం నిద్ర levagane ఆడవాళ్ళు ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆడవారు చేసే పనులపైనే లక్ష్మీదేవి అనుగ్రహం ఆధారపడి ఉంటుంది. చాలామంది ఆడవారికి చాలా మంచి మంచి లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే అందులో ముఖ్యమైనటువంటివి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఆడవాళ్ళు కూడా ఉదయం నిద్ర levagane ముందుగా బ్రష్ చేసుకోవాలి. అలా బ్రష్ చేసుకొని ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ నిద్ర లేచాక ముందుగా ఇంట్లో పనులు పూర్తి చేసి గ్యాస్ స్టవ్ను వెలిగించి వంట కూడా చేస్తూ ఉంటారు కొంతమంది. బ్రష్ చేయకుండా ఇల్లు వాకిలి శుభ్రం చేసిన, స్టవ్ దగ్గరికి వెళ్ళి వంట పనులు ప్రారంభించిన లక్ష్మీదేవి కటాక్షం కలగదు. అలాంటి వారి ఇంట్లో ఆర్థిక సంక్షోభం అనేది ఏర్పడుతుంది. ఆర్థికంగా ఎన్నో కష్టాలను వారు ఎదుర్కోవలసి వస్తుంది. ఆ కష్టానికి కారణాలు కనిపించవు. కానీ మనం చేసే పనులు, మన అలవాట్లు లక్ష్మీదేవి అనుగ్రహానికి దూరం చేస్తూ ఉంటాయి. మరి లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగించకుండా అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులను చేస్తే అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. మన మాటలు, మన చేతలు, మన ప్రవర్తన వీటన్నింటికీ కూడా లక్ష్మీదేవి ఎప్పుడూ ఒక కన్ను వేస్తూనే ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే మనం ప్రవర్తించే విధానము, మాటలు, చేతలు, మన పని విధానం అన్నీ కూడా మంచిగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. అలాంటి ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడదు. ఆర్థికంగా బాగా స్థిరపడతారు. ఎన్నో మంచి మంచి సంపాదించే మార్గాలతో ముందుకు దూసుకు వెళుతూ ఉంటారు. మరి ఆ మార్గాలు ఏ తెరుచుకోవాలి అంటే, సంపాదించే పనులు ఎన్నో మన చేతికి చిక్కాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి ఉండవలసిందే. మరి అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఆడవారు ఉదయం levagane కొన్ని నియమాలు, పనులు చేయవలసి ఉంటుంది. దానితో పాటు రేపు ఆఖరి అధిక శ్రావణ guruvaram కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఎవరైతే గుమ్మం ముందు చేస్తారో వారి ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. జ్యేష్ఠాదేవి కానీ, మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ కానీ, నరదృష్టి కానీ, నకారాత్మక శక్తి కానీ, ఎంత ఘోర పిశాచ ఉన్నా సరే ఖచ్చితంగా వెళ్ళిపోవలసిందే. దరిద్ర బాధలన్నీ పోయి లక్ష్మీదేవి కటాక్షంతో సిరి సంపదలతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఆనందంగా జీవించగలుగుతారు.
మరి రేపు ఉదయం లేవగానే ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు లక్ష్మీదేవికి ఆడవాళ్ళు ఏ పనులు చేస్తే చాలా నచ్చుతుంది, బాగా నచ్చుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఉదయం సూర్యోదయానికంటే ముందే లేచే ఆడవాళ్ళు అంటే చాలా ఇష్టం. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. సూర్యాస్తమయం తరువాత నిద్రించకూడదు. అలానే సూర్యుడు అస్తమించి సాయంత్రం ఆరు దాటాక ఇల్లు ఊడ్చకూడదు. ఎందుకంటే ఆ సమయాల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సమయంలో చీపురితో ఇల్లు ఊడిస్తే గనక లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. అందుకే సాయంత్రం ఆరు దాటాక ఇల్లుని ఊడ్చకూడదు అంటారు పెద్దలు. అలానే శాస్త్రం కూడా చెబుతుంది. ఇక ఉదయం నిద్ర లేచాక వెంటనే బ్రష్ చేసుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. వీలుంటే స్నానం చేస్తే మరీ మంచిది. కానీ ఇప్పుడున్న చాలా బిజీ లైఫ్ ప్రకారం అందరూ స్నానం చేయడానికి కుదరకపోవచ్చు. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే వెంటనే బ్రష్ చేసుకొని పరిశుభ్రంగా ముఖము, కాళ్ళు, చేతులు కడుక్కున్నాక ఇంటి పనులు, వంట పనులు పూర్తి చేయాలి. వాకిలిని శుభ్రంగా కడగాలి. మనకు వాకిట్లో కల్లాపి చల్లే అవకాశం ఉంటే పేడతో కల్లా కల్లాపి చల్లితే మంచిది. ఆవు పేడతో కల్లాపి చల్లితే ఇంట్లోకి చెడు బ్యాక్టీరియాలు రావు. అంతేకాదు మన శరీరానికి హానిని కలిగించే చెడు బ్యాక్టీరియాలు అక్కడే నాశనం అయిపోతాయి. అంతేకాదు మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ కూడా రాదు. అలానే ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముగ్గుని ఎవరైతే ఉదయం సూర్యోదయానికంటే ముందే వాకిట్లో వేస్తారో అలాంటి ఇంట్లో గొడవలు, చికాకులు, ప్రశాంతత లేకపోవడం వంటి సమస్యలు ఉండవు. ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, డబ్బు లేదు అని మాటే రాదు. లక్ష్మీదేవికి ముగ్గంటే మహా ఇష్టం. కాబట్టి సూర్యోదయానికంటే ముందే ముగ్గును వేయాలి. ఆ ముగ్గులో కొంచెం సన్నం ఉప్పుని కలిపి వేస్తే ఇంకా మంచిది అని పండితులు చెబుతున్నారు. మరి ఉప్పుని తొక్కకూడదు కదా, ఉప్పు లక్ష్మీప్రదమైనటువంటిది కదా అని సందేహం కలగవచ్చు. కరెక్టే, కానీ గడప లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అలాంటి పవిత్రమైన గడపకి పసుపును రాస్తాము. మరి ఆ గడప పైనుండి అటు ఇటు దాటుతూ ఉంటాము కదా. ఇలా కొన్ని చెప్పుకుంటూ పోతే చాలా రకాల అర్థాలు నానార్థాలు ఉంటాయి. శాస్త్రపరంగా శాస్త్రంలో ఎన్నో రకాల ఆలోచన ఆలోచనలు చేసి ఎన్నో విధాలుగా వారు అనుభవంతో శాస్త్రంలో లిఖించారు. మరి అన్ని రకాల అనుభవాలు తెలిసిన వారే మన పెద్దవారు ఇలాంటి సూచనలు చెబుతూ ఉంటారు. అలాంటి సూచనలు మనం పాటిస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా పొందగలుగుతాం. ఇలా సన్నం ఉప్పుని కలిపి ముగ్గుని బయట వేస్తే లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. చెడు బ్యాక్టీరియాలు కూడా మనకు హాని కలిగించవు. ఇక ఈ విధంగా ముగ్గుని వేశాక ఇంటి పనులు, వంట పనులు పూర్తి చేయాలి. ముఖ్యమైనటువంటి రోజులు, వారాల్లో స్టవ్ని నీటిగా శుభ్రం చేసి ముందుగా పసుపు కుంకుమను స్టవ్కు పెట్టి ఆ తరువాత పూజకు సంబంధించిన ఏదైనా వ్రతాలు, పూజలు ఉన్నప్పుడు పూజకు సంబంధించిన వంటలు, పాయసాలు చేయడం చాలా మంచిది. ఈ ఇలా చేసే అలవాటు ఉంటే లక్ష్మీదేవి తొందరగా మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుంది. మరి రేపు guruvaram చాలా మంచి రోజు. అలానే అధిక శ్రావణ మాసంలో ఆఖరి guruvaram. కేవలం ఉదయం నిద్ర levagane ఈ చిన్న పరిహారాన్ని గుమ్మం ముందు చేయండి. గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర నుండి మంచైనా చెడైనా లోపలికి వస్తుంది. మరి చెడుని మాత్రం ఇంటి లోపలికి రాకుండా మంచిని మాత్రం ఇంటి లోపలికి వచ్చే విధంగా చేసే పరిహారం ఈ పరిహారం. అయితే రేపు ఉదయాన్నే నిద్ర లేచాక శుచిగా బ్రష్ వేసుకున్న తరువాత ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. అందులో ఐదు లవంగాలు, ఒక పెద్ద చెక్కను వేయండి. అలానే అందులో ఎనిమిది కర్పూరం బిళ్ళలను వేయండి. ఆ తరువాత లవంగాలు, చెక్క, కర్పూరం బిళ్ళలను వెలిగించండి. ఇవన్నీ కూడా పెద్దగా వెలుగుతాయి. ఈ పరిహారం అనేది గుమ్మానికి ఇరువైపులా చేయవలసి ఉంటుంది. అంటే ఎడమవైపు, కుడివైపు ఇదే విధంగా చేయాలి. ఇలా గుమ్మం దగ్గర రెండు వైపులా పెద్ద పెద్ద మంటలతో ఉన్నప్పుడు జ్యేష్ఠాదేవి ఇంటి లోపలి వరకు రాదు. జ్యేష్ఠాదేవికి మంటలు అన్నా, వెలుగులు అన్నా, సువాసన అన్నా అస్సలు పడదు. కాబట్టి రేపు guruvaram udayam నిద్ర levagane ఈ పరిహారాన్ని పాటించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లోని చెడు మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇక ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. సంపాదించే అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.